ఒకసారి ఒక స్పానిష్ భక్తురాలు హిందూ మతం పుచ్చుకొని ఉమాదేవిగా తన పేరు మార్చుకుంది. ఒకసారి రమణ మహర్షి వారి వద్దకు వచ్చి ఇలా అంది: భగవాన్, నేను హిందువుగా మారే రోజుల్లో మానసికంగా శివుణ్ణి చూశాను. ఆ అనుభవం నాకు భారతదేశంలోనే కలిగింది. ఆ దృశ్యాలు తాత్కాలికమే అయినా అట్టి అనుభవాలు నాకు ఎంతో ఆనందాన్ని ఇస్తున్నాయి. అట్టి అనుభవాలు నిరంతరం ఉండేటట్లు నన్ను దీవించండి. శివుడు లేకపోతే నాకు జీవితం లేదనిపిస్తుంది. శివుని గురించి ఆలోచిస్తే ఎంతో హాయిగా ఉంటుంది. కృప చూపి శివుని దర్శనం శాశ్వతంగా కలిగే ఉపాయం చెప్పండి అని ఆ మహిళ వేడుకుంది. రమణ మహర్షి వారు కరుణతో ఇలా చెప్పారు: శివుణ్ణి మానసికంగా చూశానని అన్నావు కదా, అంతవరకు మంచిది. దృశ్యము శాశ్వతం కాదు, కానీ శివుడు శాశ్వతం కదా. సర్వము శివుడే, సర్వము శివుని వల్లనే కదా. అటువంటి దృశ్యాల కోసం ఎదురుచూడక శివునికి శరణు చెందు. అట్టి దృశ్యాలు కలగడం లేదని అనుకోవడం కూడా శివానుభూతికి పెద్ద ఆటంకం. శివుడు కనిపించినా కనిపించకపోయినా శివుని ఇష్టానికి తలవంచు. శివుని ఇష్టానికై ఎదురుచూడు. ఏది మంచిదో, ఏది ఎప్పుడు ఎలా చేయాలో శివునికి తెలుసు. సంపూర్ణంగా శివునికే శరణాగతి చెందు. నీ భారం శివునిది. ఇక నీకు ఏ చింత లేదు. నీ చింతలన్నీ శివునివే. ఇదే శరణాగతికి మార్గం. భక్తి అంటే ఇదే అని రమణ మహర్షి వారు సెలవిచ్చారు.